మన దేశంలో ఇప్పుడు ఎక్కడ చూసినా Ayodhya రామ మందిరం గురించే మాట్లాడుకుంటున్నారు. భవ్య రామ మందిరంలో బాలరాముడు కొలువు తీరడానికి రెండు రోజుల సమయం మాత్రమే మిగిలింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న రామాలయ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని చూసేందుకు లక్షలాది మంది భక్తులు Ayodhya కు వెళ్తున్నారు. సామాన్య ప్రజలతో పాటు సినీ, రాజకీయ, క్రీడా, వ్యాపార రంగాలకు చెందిన చాలామంది ప్రముఖులు కూడా ఈ ప్రోగ్రాంకు అటెండ్ అవుతున్నారు. అయితే భవ్య రామ మందిరం ప్రారంభోత్సవం కోసం ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్న ఓ వంశీయుల కల నెరవేరబోతోంది. ఆ వంశంలో ప్రస్తుతం బతికున్న వాళ్లే కాకుండా వాళ్ళ తండ్రులు, తాతలు, ముత్తాతలు కూడా Ayodhya లో రామమందిర నిర్మాణం కోసం కలలుగన్నారు. అందుకోసం వాళ్ళు కఠిన శపథం కూడా చేశారు. Ayodhya రామమందిరం ప్రారంభమయ్యే వరకు తలపాగాలు ధరించమని ఉత్తరప్రదేశ్కు చెందిన సూర్యవంశీ ఠాకూర్లు శపథం చేశారు. యూపీలోని సరైరాశి గ్రామానికి చెందిన ఈ వంశస్థులు ఇచ్చిన మాట మీద గత ఐదు దశాబ్దాలుగా నిలబడ్డారు. ఈ ఐదు వందల ఏళ్లలో ఏనాడు వాళ్ళు నెత్తికి తలపాగాలు వేసుకోలేదు. కానీ ఎట్టకేలకు భవ్య రామ మందిరం నిర్మాణం పూర్తి చేసుకుని ప్రాణప్రతిష్టకు సిద్ధమైంది. తమ శపథాలు, కన్న కలలు నెరవేరుతుండడంతో సూర్యవంశీ ఠాకూర్ల ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. ఈ క్రమంలోనే ఐదు వందల సంవత్సరాల తర్వాత వంశస్థులు తలపాగాలు ధరించారు. ఐదు వందల ఏళ్ల కింద Ayodhya లో రామ మందిరం కూల్చివేశారు. గుడి స్థానంలో బాబ్రీ మసీదును కట్టారు. దీంతో మసీదు కట్టడాన్ని నిరసిస్తూ సూర్యవంశీ ఠాకూర్లు తమ తలపాగాలు తీసేశారు. Ayodhya లో రామాలయాన్ని కూల్చిన చోటే మళ్ళీ గుడిని నిర్మించినప్పుడే తిరిగి తలపాగాలు ధరిస్తామని శపథం చేశారు. తమది శ్రీరాముడికి సంబంధించిన వంశంగా చెప్పుకునే సూర్యవంశీ ఠాకూర్ల కల ఇన్నాళ్లకు నెరవేరింది. మరో రెండు రోజుల్లో భవ్య రామ మందిరం ప్రారంభం కానుంది. దీంతో వీళ్ళు తమ దీక్షను ముగించారు. సరైరాశి గ్రామంలోని సూర్యవంశీ ఠాకూర్ వంశస్థులు నెత్తికి తలపాగాలు ధరిస్తున్న ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇది చూసిన నెటిజన్స్ ఈ వంశానికి శ్రీరాముడి మీద ఉన్న భక్తి ఎంతో ఈ శపథాన్ని బట్టి అర్థం చేసుకోవాలని అంటున్నారు. మరి సూర్యవంశీ ఠాకూర్ల శపథంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.